మాకు ఇక్కడ దోసకాయలు దొరకవండి. నేను హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్తే ముందు తీసుకునేది దోసకాయలు. ఈ దోసకాయలతో నేను ముందైతే కంపల్సరీగా రెండైతే చేస్తానండి. ఒకటేమో మటన్లో వేస్తాను, దోసకాయ మటన్, ఇంకొకటి దోసకాయ వంకాయ పచ్చడి చేస్తాను. ఇక్కడ వాళ్ళకి ఆ పచ్చడి రుచి చూపించాను. ఆ పచ్చడి తిని అసలు ఆ రెసిపీ ఏంటి, ఎట్లా చేశారో అని అడిగారు. అందుకే ఈరోజు దోసకాయ పచ్చడి అందరికీ తెలిసిందే కానీ వాళ్ళ గురించి ఈ రెసిపీ చేసి చూపించబోతున్నా. అది ఎలాగో చూద్దాము. కళాయి తీసుకుని నూనె వేసి, నూనె కాగాక మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగాక మిక్సీ జార్లోకి తీసుకుని మళ్ళీ అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకుని బాగా నూనెలో మగ్గేంత వరకు వేగించాలి. ఈ తెల్ల వంకాయ అయితే చాలా బాగుంటుందండి, పచ్చడి చాలా గుజ్జుగా ఉంటుంది. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి, స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి. వంకాయ బాగా మగ్గాక దాంట్లో టమాటా ముక్కలు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి చింతపండు వేసి మూత పెట్టి టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. టమాటా బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు దోసకాయ తీసుకుని చెక్కు తీసేసి చేసి చూసుకొని, నేనైతే గింజలు వేయనండి, మీకు కావాలంటే గింజలు వేసుకోవచ్చు. నేను గింజలు తీసేసి ముక్కలు కోసుకుంటాను. ముక్కలు కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందాక మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలతో పాటు జీలకర్ర, రుచికి సరిపడిన ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనము చల్లారిపోయిన ఈ వంకాయ టమాటాని కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి కళాయిలో నూనె వేసుకుని నూనె కాగాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగనిచ్చి వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ వేసి వేగాక కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనిచ్చి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుని కొంచెం బాగా మగ్గనిచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తినడమే. అంతేనండి, వంకాయ దోసకాయ పచ్చడి ready. Thank you for watching from sweettoothbakes.